Sangareddy జిల్లా గడ్డపోతారం మున్సిపల్ కేంద్రంలో 4వ వార్డులో ప్రచారం నిర్వహిస్తున్న జనసేన అభ్యర్థి మద్దూరి శ్రీనివాస్ పై కాంగ్రెస్ కు సంబంధించిన అభ్యర్థి మద్దూరి మాణిక్యరావు తన కొడుకులు కలిసి జనసేన అభ్యర్థి మద్దూరి శ్రీనివాస్ పై దాడి చేసి కొట్టారని, తన జోబులో నుంచి కారు తాళం తీసుకుని కారులో నుంచి విలువైన డాక్యుమెంట్స్ ఎత్తుకెళ్లారని, వెంటనే 100కు డయల్లో ఫిర్యాదు చేశానని, అక్కడికి పోలీసులు రావడంతో ఎక్కడి వారు అక్కడ వెళ్లిపోవడం, కాంగ్రెస్ అభ్యర్థి జనసేన అభ్యర్థిపై అసభ్య పదజాలంతో దూషించారని, నిన్ను చంపేస్తా అంటూ బెదిరించారని, తనకు ప్రాణానికి కాంగ్రెస్ నాయకుల నుంచి ప్రాణహాని ఉందని, నాకేమైనా అయితే వారే బాధ్యత వహించాలని, మా పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తానని, పోలీసులు న్యాయం చేయాలని కోరారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించాలని కోరారు.
పవన్ కళ్యాణ్ గారిని కూడా తక్షణమే రెస్పాండ్ కావాలని కోరుతున్నాను సార్. పవన్ కళ్యాణ్ గారు, నేను మన పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. నాలాంటి కార్యకర్త, నాలాంటి జన సైనికుని కాపాడుకోవడం మీ ధర్మం. మీరు అది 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 కాపాడుకుంటారు, నన్ను కాపాడుతారు అని మీడియా పరంగా మిమ్మల్ని నేను కోరుతున్నాను సార్. మీరు నన్ను కాపాడకపోతే
మీ పార్టీ అధిష్టానం కూడా సమాచారం ఇచ్చారు దీనికోసం?
ఇవ్వలేదండి, అధిష్టానానికి ఇవ్వలేదు. ఇప్పుడు అధిష్టానాన్ని వరకు నేను వెళ్ళలేదు. మీ ద్వారా, మీ మీడియా ద్వారా మా అధ్యక్షుని పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాను సార్. నాలాంటి సైనికుని కాపాడుకోవడం మీ ధర్మం సార్. మన పార్టీని పేరు నిలబెట్టడానికి నేను సాయశక్తుల కృషి చేస్తున్నాను. మీరు ఇప్పుడు నాకు రెస్పాండ్ కాకపోతే నన్ను ఎవరు కాపాడతారు సార్? మీరు రెస్పాండ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీడియా నేను మన జనసేన పార్టీ నుంచి 4వ వార్డు గడ్డపోతారం మున్సిపాలిటీలో పోటీ చేస్తున్నాను. ఇదే వార్డులో మా మధుర్ పటేల్ మాణిక్యరావు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. నేను ఈరోజు ఉదయం క్యాన్వేసింగ్కి వెళ్ళి ప్రచారంలో ఉండగా వాళ్ళు దౌర్జన్యంగా రూమ్లోకి వచ్చేసి నన్ను విచ్చలవిడిగా కొట్టడం జరిగింది. నేను ప్రచారం చేయొద్దు అంటున్నారు. ప్రచారం చేస్తే చంపుతాను బెదిరిస్తున్నారు. అలా ఇద్దరు మాణిక్యరావు వాళ్ళ ఇద్దరు కొడుకులు ఉదయ్, అజయ్ ముగ్గురు కలిసి నన్ను కొట్టి నా జోబులో ఉన్న నా కారు తాళం తీసుకొని నా కారులో ఉన్న ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి భూమి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లని ఎత్తుకొని పోయి ఇప్పుడు లేదని చెప్తున్నారు. లంజగొడుక నువ్వు ఎట్లా చేస్తావురా, నువ్వు పోటీ ఎట్లా చేస్తావు లంజగొడుక అనేసి ఇట్లాంటి పదాలతో తిట్టినారు. నేను ప్రచారం చేస్తే చంపేస్తా అంటున్నారు. నాకు ఓటు వేసిన వాళ్ళని చంపేస్తా అని బెదిరిస్తున్నారు. మా అల్లుడు దీపక్ అనే అతని దగ్గరికి వెళ్ళి పేపర్ కూడా మేము రాసుకున్నటువంటి పేపర్లు అవన్నీ ఓపెన్ చేసి దౌర్జన్యంగా కొట్టి అవన్నీ తీసుకుపోయి ఇప్పుడు ఏం లేదని చెప్పి మా దగ్గర లేవని చెప్తున్నారు. నేను డైల్ 100కి కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు రెస్పాన్స్ అయ్యారు. మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడానికి రమ్మన్నారు. మళ్ళీ సిఐ గారు వచ్చి నేను చూసిపోతా అని చెప్తున్నారు. వాళ్ళ మీద తక్షణమే చర్య తీసుకోమని సిఐ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను సార్. ఇలాంటి దౌర్జన్యాలను అరికట్టండి సార్. మాలాంటి వాళ్ళు ఇట్లాంటి రౌడీలు మా ఊర్లో ఉంటే మేము బతకలేం సార్. మీరు వచ్చి కంప్లైంట్ తీసుకొని కంప్లైంట్ చర్య తీసుకోండి సార్. మీరు దీన్ని సీరియస్గా తీసుకోగలరని మనవి చేస్తున్నా సార్.